Hello, hi friends, welcome to YouTube channel Autojohnny123. ఈరోజు వీడియో వచ్చేసి గుడిని chupista. ఇక్కడ నైట్ దేవుళ్ళు మాట్లాడుకుంటారంట, వస్తారంట, నైట్లో కనిపిస్తారంట ఈ గుడిలో. అందుకే నేను ఇక్కడ వచ్చిన. ఒక్కసారి నేను chupista మొత్తం. తాళం అవుతుంది, చిన్న గేట్ ఒకటి ఉంది. ఇక్కడ నుంచి వెళ్తున్నాం మనం లోపలికి. అయితే వస్తారంట నైట్లో. అయితే మీరు ఈ వీడియోకి సపోర్ట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో నైట్లో ఎంత కష్టమైనా తీసి 100% మీకోసం నేను పెడతా. ఈ వీడియో సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఏమన్నా కామెంట్లు కానీ ఏమన్నా వచ్చినాయనుకో, 100% అది ఆ వీడియో నేను నైట్లో తీయగలుగుతా, తీసి పెడతా నేను. ఇప్పుడైతే ప్రస్తుతానికి chupista చూడండి. ఇదిగో గుడి అక్కడ ఉంటుంది ముందు. ఇదంతా తోట, పెద్ద తోట, అడవిలాగా చాలా పెద్ద తోట అన్నమాట ఇది. ఇది నిజమో కాదో మనకు తెలియదు, కానీ నైట్లో తెలుసుకోవాలి. నైట్లో చూస్తాను నేను. మీరు ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. ఇదే గుడి, వెళ్తున్నా నేనైతే ధైర్యం చేసి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కొంచెం సపోర్ట్. అయితే తిప్పుతున్నాం, వెళ్తున్నాం. మరి భయం అవుతుంది, ఏముందా ఏం లేదా అని. ఇట్లయితుంది లోపల టోటల్ వచ్చేసి. నిజంగా నాకైతే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. మీకోసం మీ వీడియో చూపించాలని ధైర్యంతో లోపలికైతే వచ్చిన. గుడి డోర్ అయితే ఓపెన్ ఉంది. లోపలికి వెళ్ళాలా వద్దా అని కొంచెం తడబడుతున్నా. ఈ వీడియోకి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ వీడియో టోటల్ మీకు నైట్లో నేను 100% నైట్ తీసి పెడతా. చూడండి ఒకసారి శివుని గుడి. చాలా భయం వేస్తుంది, కానీ వచ్చిన లోపలికైతే. ఈ చెట్టు చాలా ఏళ్ళు సంది స్థిరపడి ఉంది ఇక్కడ. ఇగో ఇట్లా లోపల నుంచి ఇట్లా వెళ్ళిపోయింది. ఇగో చూడండి, అక్కడ శివుడు ఉండు, శివుని గుడి కనిపిస్తుందిగా. ఇక్కడ ఒక గుడి ఉంది. లోపలికి వెళ్ళొచ్చు. నిజానికి చెప్పాలంటే భయంగా ఉంది. లోపలికి వచ్చిన ఆల్మోస్ట్. చూడండి లోపల ఇక్కడ వినాయకుడు ఉండు. నైట్లో కంపల్సరీ దేవుని వస్తారంట. మన పెద్ద అంటే మన అదే చాలా పెద్ద ఉంటుందంట. ఇక్కడ ఒక గుడి.
శివుడు. ఓకే, చాలా పెద్దగా ఉంటుంది. చాలా నిజంగా ఆ పాము అనేది చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందంట ఫ్రెండ్స్, చిన్నగా కాదు, చాలా పెద్దగా ఉంటుందంట. నెక్స్ట్ వీడియోలో నైట్లో 100% నేను ప్రయత్నిస్తా. మీరు ఈ వీడియో సపోర్ట్ చేస్తే, ఈ వీడియో 100% సపోర్ట్ చేయండి. పైన అయితే లోపల ఎట్లుంది మళ్ళీ బయట chupista మీకు ఎట్లుంటుందో. అయ్యో, టోటల్ చుట్టూ ఇదే ఒకటే ఉంటుంది, మొత్తం తోటనే ఉంటుంది. ఇప్పుడు తోట కూడా chupista మీకు, చుట్టూ ఇట్లా ఉంటుంది. పైన టోటల్ గుడి వచ్చేసింది, టోటల్ గుడి. ఇక్కడ రోజు పూజ కూడా జరుగుతుంది. కానీ పంతులు ఒకడు వచ్చి పూజ చేసిపోతాడు. వేరే వాళ్ళు మొక్కడానికి శివరాత్రి టైంలో వస్తారు ఇక్కడ ఎక్కువ మొక్కడానికి. ఇది పాత బావి, అప్పటిది పాత జమానాల బావి అనమాట. పూజారి వస్తాడు, పూజారి వచ్చి ఇది చేసిపోతాడు. పాత బావి, వాటర్ కూడా ఉంది. ఇదిగో, ఓకే, వాటర్ కూడా ఉంది. టోటల్ గుడి వచ్చేసి నిజంగా మీరు నాకు సపోర్ట్ చేస్తే కంపల్సరీ నైట్లో దీంట్లో ఏముంది, ఏం నిజం ఉంది, ఏం అబద్ధం ఉంది టోటల్గా chupista. చూడండి, ఇది మొత్తం ఇట్లుంటుంది చూడండి అడవి. నైట్లో రావాలంటే చాలా ఇది చాలా అంటే చాలా భయం అవుతుంది. కానీ మీకోసం నేను వచ్చి ధైర్యం చేసి వచ్చి chupista 100%. టోటల్గా వీడియో స్కిప్ చేయకండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ప్లస్ ఎవరైనా సపోర్ట్ 100%. ఇగో అన్నీ ఇట్లుంటాయి. ఇట్లా ఇగో చాలా లోపలైతే భయంకరంగా ఉంది. కానీ వస్తా, కానీ మీకోసం 100% వచ్చి వీడియో ఏందో టోటల్గా చూపించేట బాధ్యత నాది, సపోర్ట్ చేసే బాధ్యత మీది. కామెంట్లు పెట్టండి, ఎక్కడుంది ఏంది గుడి అనేది నేను చెప్తా కామెంట్లో. మీరు కామెంట్ చేస్తే టోటల్ ఇట్లా చుట్టూ ఇట్లనే ఉంటుంది. ఇగో ఇది మొత్తం తోట. మళ్ళీ బయటకైతే వచ్చేసిన, మళ్ళీ బయటకైతే వచ్చేసిన. ఇప్పుడైతే మీకు చూపించాలనే చూపిస్తున్నా. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే టోటల్గా నేను గుడి ఇది దీన్ని ఏంది అని మొత్తం కనుక్కుంటా. ఎట్లుంటుంది, అక్కడికి నుంచి రావాలి నడుచుకుంటా. బండి ఒక్కడుంది, అక్కడ నుంచి నడుచుకుంటా రావాలి. ఇదంతా తోట. ఇక గుడి ముందు ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటుంది, అటు నుంచి ఉంటుంది. మొత్తం టోటల్గా ఘోరమైన ఇది ఉంటుంది ఈ గుడి. ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తుందా? భయం చాలా, నాకు లోపలికి వెళ్ళినప్పుడు చాలా భయం అయింది. నేను ఏమంటున్నా, 100% దీనిలో నిజం ఎంతనో అబద్ధం ఎంతనో నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను పార్ట్ 2లో పెడతా, చూడండి. ఎందుకంటే నైట్లో వస్తుందంట, నాగదేవత చాలా పెద్దగా ఉంటుందంట, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందంట. నేను దానికి అందుకే మీకు ఏమంటున్నా, 100% నేను మీకు చూపించే ప్రయత్నం నేను చేయగలుగుతా. ఇగో చూసినా ఎట్లుంది మొత్తం టోటల్గా, సో భయంకరంగా ఉంటుంది. అయినా నేను ప్రయత్నిస్తా, ఎందుకంటే మీకోసం కంపల్సరీ నేను మీకోసం ఇది చేస్తా. మీరు కొంచెం సపోర్ట్ చేయండి. చూసారా గేట్కు దీనికి ఎంత దూరం ఉంది, అక్కడ పెట్టి లోపలికి రావాలి బండి, ఎందుకంటే లోపలికి ఎవరికి ఎంట్రీ ఇయ్యరు. వాడి గేట్ తాళం ఉంటుంది. మీకోసం నేను గేట్ దుక్కేని వస్తాను. మీరు నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ దాని అబద్ధం నిజం మొత్తం టోటల్గా మీకు chupista. ఇలా నిజం ఎంతనో అబద్ధం ఎంతనో, వస్తుందా రాదా. నైట్ 11 తర్వాత 12 తర్వాత వస్తుందంట. ఆ టైంలో నేను వస్తా, ఏడా దాచుకునైనా వీడియో తీస్తా కంపల్సరీ. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయకుండా మర్చిపోకండి. Please support me Autojohnny123 channel. Me support నాకు ఎప్పటికీ కావాలి. ఇలాగే మొన్ననే మనది 1.8K అయింది. మీరు కొంచెం ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం చాలా బాగా తీస్తా. Okay, bye bye friends. Gate దగ్గరకు వచ్చేస్తా, బాయ్.